Hello friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను ఈరోజు చెప్పే వీడియో చాలా పవర్ఫుల్, మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. నేను ఏ రిజల్ట్స్ అయితే పొందాననేది ఖచ్చితంగా నైన్త్ డే రివీల్ చేస్తాను. ముందుగా పీఠం అంతా కూడా మనం రెడీ చేసుకోవాలి. ఈ రెడీ చేసే అంత వీడియోలో నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను. Varahi నవరాత్రులు అనేది గుప్త నవరాత్రులు, మనం ఎవరికీ తెలియకుండా, లేకుంటే ఎవరికి హంగు ఆర్భాటం లేకుండా మనంతట మనం మన ఇంట్లో చేసుకోవచ్చు. అయితే Varahi అమ్మవారిగాన మనం నిష్టగా మొక్కితే ఖచ్చితంగా మనం కోరుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. ఎవరైనా చేసుకోవచ్చు. కాకుంటే మనం కొన్ని నెగిటివిటీస్ కూడా వింటూ ఉంటాం కదా, చేసుకోకూడదు అని. కాకుంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నమ్మకంతో చేసి చూడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ చేశాను. లాస్ట్ ఇయర్ నేను ఏదైతే అనుకున్నానో అది ఈ ఇయర్ నాకు నెరవేరింది. సో అందుకని ఈ ఇయర్ నేను మళ్ళీ చేసుకుంటున్నాను. నేను సాయంత్రం పూజ చేయాలి కాబట్టి స్కూల్ నుండి వచ్చాక ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. పీఠం అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. ఇవి తీసుకెళ్ళి పీఠం దగ్గర పెట్టేశాను. అమ్మవారి ఫోటో తెచ్చుకున్నాను. మీరు కూడా చిన్న ఫోటో అయినా విగ్రహం అయినా ఏది ఉంటే ఆ అమ్మవారిది పెట్టి పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా అలంకరణం అంతా సిద్ధం చేసుకుని తర్వాత దీపారాధన చేసుకున్నాను. ఇక్కడ మనం అమ్మవారికి పెట్టే నైవేద్యంలో ఉండాల్సినవి మెయిన్గా స్వీట్ పొటాటో, దానిమ్మ గింజలు ఉండేలా చూసుకోండి. దానిమ్మ ఖచ్చితంగా పెట్టండి, అమ్మవారికి చాలా నచ్చుతుంది. మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అలాగే లాస్ట్లో ధూపం కూడా వెయ్యండి. నాకు ఫస్ట్ డే నేను కొబ్బరికాయ కొట్టాను. నేను అనుకుంటూనే కొట్టాను. లాస్ట్ ఇయర్ నేను పూజ చేశాను కదమ్మా, నేను అనుకునింది నెరవేరింది, నాకేమైనా పాజిటివ్గా చూపిస్తావా అని నేను అనుకున్నాను. నిజంగానే కొబ్బరికాయ కొట్టిన వెంటనే అందులో చిన్న పువ్వు అయితే వచ్చింది. నేను మీకు అది లాస్ట్లో చూపిస్తాను. అంత పవర్ఫుల్ అండి Varahi అమ్మవారి పూజ మాత్రం చాలా చాలా పవర్ఫుల్. నేను వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజిస్తాను, కానీ నవరాత్రులు లాస్ట్ టైము పూజ చేసుకుని నేను రిజల్ట్ చూశాను కాబట్టి నేను మీకు ఈ ఇయర్ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేను ఏ రిజల్ట్ అయితే పొందాను అనేది నేను ఖచ్చితంగా మీకు నైన్త్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పాను కదా కొబ్బరికాయలో పువ్వు వచ్చిందని, చూడండి లాస్ట్లో చిన్నగా వచ్చింది. నేను అది నార్మల్గా ఉందేమో అని అనుకున్నాను. తర్వాత ఇది నైట్ టైం తీసిన వీడియో, తర్వాత చూసాము. నాకైతే మంచి రిజల్ట్స్ ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ కోరిక కూడా నెరవేర్చుకోండి. కానీ ఇది గుప్తంగా చేసుకోండి. మంచి పవర్ఫుల్ నవరాత్రులు. Thank you for watching.